చంద్రబాబు కుప్పానికి 89 నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు కదా.
ఎవడికి ఉపయోగం?
ఈ ఫేజ్ ఆఫ్ టైంలో ఎప్పుడు కుప్పానికి నీళ్లు రాకపోతే 2019లో జగన్ ముఖ్యమంత్రి అయిన తర్వాత కాలువల నిర్మాణాన్ని స్పీడప్ చేయడమే కాదు, లైనింగ్ పనులు కూడా వేగంగా జరిగేలాగా దాదాపు ఒక 600 కోట్లు కేటాయించి పనులు చేయించడము, ఆ పనులు పూర్తవుతున్నాయి అంటూ అప్పట్లో ప్రారంభోత్సవం చేయడాన్ని రాష్ట్రం మొత్తం చూసింది.
ఈ కుప్పం నియోజకవర్గానికి నీళ్లందించే ఒక గొప్ప కార్యక్రమం ఈ రోజు ఒక పండుగ వాతావరణంలో ఈ రోజు జరుపుకుంటా ఉన్నాం. నిజంగా చరిత్రలో ఇది సువర్ణ అక్షరాలతో నిలిచిపోయే రోజు అవుతుంది అని.
అంటే that credit goes to Jagan. ఇవన్నీ హిస్టారిక్ ఫ్యాక్ట్స్ కదా. ఆ నియోజకవర్గం చంద్రబాబుది, 8 సార్ల నుంచి ఆయన ప్రాతినిధ్యం వహించారు, 45 ఏళ్లకు పైగా రాజకీయంలో ఉన్నాను అని మాట్లాడుతూ ఉంటారు. మరి ఫస్ట్ టైం సీఎం అయిన ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి తన ప్రత్యర్థి నియోజకవర్గానికి నీళ్లు ఇవ్వాలి అని తీసుకున్న సంకల్పాన్ని చంద్రబాబు పనితీరుతో అసలు పోల్చడం ఎంతవరకు కరెక్ట్?